ఇప్పుడు
అంటే చిన్నప్పుడు ఈ ఊళ్ళో ఉండి చదువుకున్నాడండి.
రేపొద్దున్నే రేపొద్దున్నే ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట.
అది ఎవరినో ఎవరినో అగౌరవపరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు లేదండి.
అదే కాదు, అసలు ఆ ఉద్దేశమే లేదు.
ఇక్కడ మీకు ఆ ఉద్దేశం లేకపోయినా అట్లా కాదన్నా, చూడొచ్చా ఒకసారి విగ్రహం
ఇప్పుడు మా ఊళ్ళో మా ఊళ్ళో
రండి, అది
చూడొచ్చా? ఇంకో రకంగా గెలికినట్టు ఉంటుంది. క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇక్కడ మతపరమైన అంశము, మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది, article twenty five twenty six ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో పోల్చి కించపరిచే ఇది చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది.
ఏంటది, ఎక్కడ దాకా వచ్చా? రా, ఇక్కడ రా బొమ్మ దగ్గరికి.
అండ్ దీని ఏమన్నా I P C section two two ninety five two ninety eight ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం. సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అది అందరికీ ఇబ్బంది కదన్నా. ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు, ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు, దాన్ని కాదని లేని. కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా. ఆయన కృష్ణుడు కాదు కదా, ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా.
ఆయన రూపం అండి, రూపం.
ఆ రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదన్నా.
ఆయన కృష్ణుడు కాదులే.
ఇప్పుడు రావణాసురుడు వేషాలు వేశాడు, కర్ణుడు వేషాలు వేశారు.
అంటే అట్లా కాదు, ఇది ఇదంటే అభిమానం ఎప్పటి నుంచో మనం పెట్టుకుందామని మనం ఏర్పాటు చేసాం కానీ వేరే ఏం
ఇప్పుడు రేపొద్దున్న రేపొద్దున్నే ఇంకొకరు ఇంకొకరు పది మంది కృష్ణుడు
అట్లా దాని గురించి
కాదు,
అట్లా కాదన్నా,
మేము
మేము వేరే ఉద్దేశం అయితే లేదు సార్.
కృష్ణ కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా.
మేము ఎవరినో కించపరచాలి.
ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం నైన్టీన్ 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 ఎయిటీ వన్లో
మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
Telugu Desam party eighty two eighty త్రీలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కారులో కూర్చున్న మనిషి వినండి, ఒక ప్లీజ్ లిజన్ ప్లీజ్ లిజన్ ఒక ఎట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన ఎన్టీఆర్ అని చెప్పేసి అని అన్నారు.
అన్నా ఆవిడ ఆవిడ వెళ్ళి దండం పెట్టుకునింది అది ఓకే. ఇప్పుడు ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, నాట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
వినండి, వినాలి.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో లేవు కదా.
శ్రీకృష్ణ ఎన్టీఆర్ఏ నేను చెప్పేది అదే, ఎన్టీఆర్ నాలుగు
చాలా ఉన్నాయండి.
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా.
వేల ఎనిమిది వందల విగ్రహాలు.
బట్ ఎనీహౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నా.
సరే సరే,
ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టుంది.
వివాదం ఏంటండి సార్?
వివాదం.